అనంతపురం రాప్తాడులో జరుగుతున్న సిద్ధం ప్రోగ్రాంకి సందర్భంగా మా గుంతకల్ కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపు మూడు వందల బస్సులు, దాదాపు మూడు వందల పైన కార్లు, అవి కూడా చాలుకొని వచ్చి మోటార్ సైకిళ్ళు, చాలామంది చాలామంది ఆటోల్లోనూ చాలా ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాల గురించి, అందులో ఈరోజు మేనిఫెస్టో విడుదల సందర్భంగా రైతులకి మరి కొన్ని పథకాలు, పెన్షన్లు అన్నీ పెంచుతామని మేనిఫెస్టో విడుదల సందర్భంగా అందరూ ఉత్సాహంగా ఈరోజు భారీ సంఖ్యలో దాదాపు పది లక్షల జనాలు కలుస్తారని మా అంచనా ప్రకారం తెలుస్తుంది. అదేవిధంగా మన పామిడి మండలం నుంచి దాదాపు నాలుగు వేల మంది కదులుతున్నారు. ఇంత ఈ ఇంత పెద్ద ప్రోగ్రాము ఇది మహాప్రపంచం అని చెప్పాలా. నాలుగు వేల మంది పామిడి మండలం నుంచి కలుగుతున్నారంటే మేము ఎప్పుడో మళ్ళీ వచ్చి రాబో.
పామిడి నుండి నాలుగు వేల మంది బస్సుల కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము. బస్సులు మాకు యాభై ఐదు బస్సులు ఇస్తే బాగా యాభై ఐదుకి యాభై ఐదు బస్సులు ఇంకా ఎక్స్ట్రా అడుగుతున్నారు. ప్రతి బస్సులో అరవై మంది డెబ్బై మంది నిలుచుకొని పోతున్నారు. ఇంత ఉత్సాహం ఉంటుందని మేము అసలు ఊహించలేదు. పొద్దున్నుండి మాకు లోకల్ నాయకులకు చాలా ఇబ్బంది పెడుతున్నారు బస్సులు లేవని. అయినా ఎట్లో అందరినీ సమకూర్చి ఎట్లో పంపిస్తున్నాము. ప్రైవేట్ వెహికల్స్ కూడా ప్రైవేట్ వెహికల్స్ కూడా నూరు నూట యాభై ప్రైవేట్ వెహికల్స్, బస్సులు అరవై బస్సులు, నాలుగు వేల మంది పైన పాల్గొంటున్నారు. ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారో మాకు అసలు మేము ఊహించలేదు. జై జగన్, జై జగన్.